మంగళగిరి ఎయిమ్స్లో వైద్య సేవలు నిలిచిపోయాయి. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనను ఖండిస్తూ బుధవారం మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రి వద్ద జూనియర్ డాక్టర్లు, వైద్య విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని నినాదాలు చేశారు. ఈ క్రమంలో ఓపీ సేవలను జూనియర్ వైద్యులు బహిష్కరించారు. దీనితో ఓపీ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. అనంతరం పలువురు వైద్య విద్యార్థులు మాట్లాడారు.
సంతోష్ కుమార్, నేను ఇక్కడ సీనియర్ రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ మా ప్రొటెస్ట్ ఎందుకంటే రీసెంట్గా మీరు వినే ఉంటారు, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అని వెస్ట్ బెంగాల్లో ఒక వర్క్లో ఉన్న పీజీ స్టూడెంట్ మీద అతి క్రూరంగా రేప్ చేయబడి చంపబడి చంపబడ్డారు. సో దానికి అగెన్స్ట్గా సాలిడారిటీ ప్రకటిస్తూ మొత్తం aiims నుంచి students, interns, P G students, senior resident doctors అందరం కలిపి ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. సో మా డిమాండ్స్ ఏంటంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటే మొత్తం డాక్టర్స్ అందరికీ ప్రొటెక్షన్ కావాలి, ఆ యాక్ట్ తొందరగా రావాలని చెప్పి. అండ్ రెండోదేమో వచ్చేసి protection for doctors and health care workers. మూడోదేమో వచ్చేసి ఎవరికైతే ఈ ఇలా అయ్యిందో, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరికీ తొందరగా శిక్ష పడాలని. అండ్ ఆ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, ఈ చనిపోయిన డాక్టర్ గారి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపన్సేషన్ కూడా మంచిగా ప్రకటించాలని ఈ అన్నాటి వల్ల ఈ అన్నాటిని కోరుకుంటూ మేము ఇక్కడ ఇట్లా ప్రొటెస్ట్ చేస్తున్నాము.
నా పేరు గౌతమ్, నేను ఎంబీబీఎస్ స్టూడెంట్ని ఇక్కడ aiims mangalagiri కాలేజ్లో. మేము ఏదైతే వెస్ట్ బెంగాల్ కోల్కతాలో ఆర్జీకర్ కాలేజ్లో ఏదైతే దుర్ఘటన జరిగిందో, ఒక డ్యూటీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మీద రేప్ చేసి మర్డర్ చేయబడ్డారో దానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. మాకు మెయిన్గా కావాల్సింది డాక్టర్స్ ఎంత సర్వీస్ చేస్తున్నా వాళ్ళకైతే రక్షణ అయితే ఉండట్లేదు. రోజులు గడుస్తున్నాయి కానీ వాళ్ళకైతే రక్షణ ఎవ్వరూ పెట్టట్లేదు. మేము మెయిన్గా ఆ విషయం ఎప్పుడైతే తెలిసిందో చాలా బాధాకరంగా అనిపించింది. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నామా? ఇండిపెండెన్స్ వచ్చిందే కానీ సెవెంటీ ఇండిపెండెన్స్ డే చేసుకుంటున్నాం కానీ ఎక్కడుంది ఫ్రీడమ్? అమ్మాయిల మీద రేప్స్, మర్డర్స్ జరుగుతూనే ఉన్నాయి, డాక్టర్స్ మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నిటికీ వ్యతిరేకంగా ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కావాలని మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాము. దాంతోపాటు మా డిమాండ్స్ అంటే ఏంటంటే, ఎవరైతే ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నారో రేప్ చేసినా కూడా సూసైడ్ అని చెప్పేసి విక్టిమ్ షేమింగ్ చేస్తున్నారో ఆ ప్రిన్సిపాల్ రిజిగ్నేషన్ ఇచ్చ ఇవ్వాలి. ఆ ప్రిన్సిపాల్ రిజిగ్నేషన్ ఇచ్చాక కూడా ఆవిడకి ప్రమోషన్ ఇచ్చి కౌన్సిల్ ప్రిన్సిపాల్ చేయడం very it's very cruel act which was done in the system itself, and we దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అండ్ దాంతోపాటు ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఏదైతే కంపెన్సేషన్ ఉందో అది ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. దాంతోపాటు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ప్రతి డాక్టర్కి ప్రొటెక్షన్ అనేది కావాలి వాళ్ళ వర్క్ ప్లేస్లో. And we consider her not a doctor, duty doctor, we consider as a martyr who died on duty. And we we were supporting the FORDA, Federation of Resident Doctor Association, and దానికి మద్దతు తెలుపుతున్నాము.
తెలిసిన విషయమేనండి, చాలా బాధాకరమైన సంఘటన జరిగింది గత కొన్ని రోజుల క్రితము. కోల్కతాలోని అత్యంత మెరిటోరియస్ కాలేజ్ అయిన ఒకటి స్టేట్ గవర్నమెంట్ కాలేజ్ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థి, ట్రైనీ డాక్టర్ అతి దారుణంగా రేప్ చేసి చంపబడ్డారండి. ఆన్ డ్యూటీలో ఉండగా, అది కూడా రాత్రి నైట్ డ్యూటీలో ఉండగా తనకి కా కావాల్సిన రెస్ట్ రూమ్ కూడా లేక ఒక సెమినార్ హాల్లో జస్ట్ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక మూకలాగా వచ్చి ఎవరు వచ్చారో కూడా తెలియకుండా ఆవిడ్ని చాలా కిరాతకంగా బాడీ మొత్తం ఇంజరీస్ చేసి, అసలు ఆవిడ్ని వయలేట్ చేసి, అసాల్ట్ చేసి, ఇంకా ఇంజరీస్ ఎంత సివియర్గా ఉన్నాయంటే అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదివితేనే అందరికీ చాలా కిరాతకంగా అనిపించింది, చాలా భయంగా అనిపించింది. ఏంటిది అసలు, ఏం జరుగుతుంది అసలు? ఈ క్రైమ్ అనేది ఓన్లీ విమెన్కే అని కాదండి, డాక్టర్స్ అనే కాదు, అసలు ఒక మనిషికి ఇలాగెలాగా సంభవిస్తుంది అనేది మాకు మేము అసలు ఫస్ట్ దిగ్భ్రాంతిలో ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా. సో దీనికి సంబంధించింది నేషన్ వైడ్ కూడా అన్ని రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్స్ కూడా కలిసి ఒక ప్రొటెస్ట్ లాగా చేస్తున్నాము. ఏదైతే మా ఆవేదన, మా ఆందోళన ఉన్నదో, అసలు కంట్రీలో ఏం జరుగుతుంది అనే దాని మీద మేము ఒక పీస్ఫుల్ వేగానే ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా ఉద్దేశం ఏది కూడా పేషెంట్ సర్వీసెస్ కూడా ఆటంకంగా ఉందామని అయితే కాదు. సో ఏదైతే మా మా దిగులు ఉన్నదో, మా ఏదైతే మా క్వశ్చన్స్ ఉన్నాయో దానికి ఆన్సర్స్ కోసమే ప్రొటెస్ట్ ఒక మార్గంగా ఎంచుకున్నాం.
ఈరోజు ఎయిమ్స్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు? మరి మీ స్టూడెంట్స్ కావచ్చు, ఎంతమంది ఉన్నారు? ఏ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది?
aiims అనేది first thing central institute and central government maintain చేసే ఇన్స్టిట్యూట్. ఇక్కడ ప్రస్తుతానికి సీనియర్ రెసిడెంట్ డాక్టర్స్ ఉన్నారు, అంటే పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు, ప్లస్ ఇక్కడ సర్వీస్ చేస్తున్న వాళ్ళు. దాంతోపాటు చదువుకునే ట్రైనీ డాక్టర్స్ ఉన్నారు, post graduate academic junior residents and non academic junior residents. దాంతోపాటు మన అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారు, హౌస్ సర్జన్స్, ఇంటర్న్స్ అందరూ కూడా ఉన్నారు. సో ఇది ఒక సామూహికంగా చేస్తున్న ప్రొటెస్ట్. దీంతోపాటు అందరి మెడికల్ డాక్టర్స్ సపోర్ట్ కూడా ఉన్నది, నర్సింగ్ ఆఫీసర్ సపోర్ట్ కూడా ఉన్నది.
ఈరోజు దీంతో ప్రొటెక్ట్ చేస్తారు, ఇంకేమైనా భవిష్యత్తులో దీనికి సంబంధించి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఇంకేమైనా చేసే
నేషన్ వైడ్ జరుగుతున్న సంఘటనల బట్టి ముందుకు వెళ్ళే ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఒకవేళ అవసరమైతే, ఒకవేళ మా డిమాండ్స్ ఏవైతే నేషనల్ వైడ్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అది కంప్లీట్ చేయకపోతే మాత్రం మళ్ళీ ఈ నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ పూర్తిగా ఆపేయాల్సి వస్తుంది.
Thanks for giving us this opportunity to share our uh, to share our thoughts on this. It has been extremely disturbing to know that a P G student who has been working her night, who has been sacrificing her sleep to help other people, has been murdered brutally after she was raped. This is beyond acceptable. This is aiims mangalagiri students, P Gs, interns, all of us who is protesting against this peacefully, only to demand for the rights, only to request you very kindly to make sure what is, what is right. It is not fair to be, uh, pushing this away, calling this a suicide or something. This is clearly a rape case. We request the central government to assign someone so as to look into this, so as to investigate into this and bring out the reality, so as to ensure that we doctors who are trying to protect others is also protected. Because how do how do how is any P G suppo- student anymore supposed to go out, do a night duty and expect herself to be safe? How are we supposed to work without any fear in our mind, help others without fear for ourselves, for our own lives? If this is being shoved away, if this is not being taken care of, how is any of us supposed to believe in our central government that we voted for, that we bought into, that we bought into life, that we want to support? We request us kindly, we request all of you to kindly to support this, to understand how, how scary this is to all of us, to ensure the demand, to ensure that this is being taken care of, to ensure there is fair investigation into it, to ensure our safety when we are trying to protect others. Thank you.
हम ये चाहते हैं कि हर एक डॉक्टर को सुरक्षित वातावरण, सुरक्षित एनवायरनमेंट प्रोवाइड हो। हम ये चाहते हैं कि कोई भी जब इस अस्पताल में आए जो अपनी पूरी क्षमता के अनुसार काम कर रहा है, तो ऐसा ना हो कि उसकी सुरक्षा हानि में पड़ जाए। हम यहाँ पे आपकी सुरक्षा के लिए, पर हमारी सुरक्षा कौन करेगा? केंद्रीय सुरक्षा अधिनियम इतने सालों से पेंडिंग है, जबकि कोविड के समय से हमसे कहा गया था कि केंद्रीय सुरक्षा अधिनियम लागू किया जाएगा, लेकिन अब तक वो लागू नहीं किया गया है। क्या हम मरते रहें? आप चाहते हैं कि जब तक हम मरते मरते हमारी सारी पूरी हमारी संख्या ख़त्म नहीं हो जाती है, तब तक क्या हमारे लिए कोई कानून नहीं लगाया जाएगा?
हम चाहते हैं कि ना केवल कोलकाता में जहाँ पे ये घटना हुई है वहाँ के प्रिंसिपल आके ये कहते हैं कि ये सिर्फ एक सुसाइड था। हम चाहते हैं कि तत्काल रूप से उस घटना के ऊपर पूरा देश अपना ध्यान दे। हम चाहते हैं कि सी बी आई जांच हो उस केस की और ये एक उदाहरण बने, जैसे कि निर्भया केस दो हज़ार बारह में एक उदाहरण बना था जिसके बाद से औरतों की सुरक्षा पे ध्यान दिया गया था। हम चाहते हैं कि ये डॉक्टरों की सुरक्षा के लिए एक बहुत ही महत्वपूर्ण केस है और पूरी पूरी पूरा देश इसमें शामिल हो। केवल चंद मेडिकोज, चंद डॉक्टर्स जो इसके लिए सपोर्ट में आ रहे हैं, सिर्फ उतना काफ़ी नहीं है, पूरा पूरा देश सामने आना चाहिए, क्योंकि आज ये एक लड़की के साथ हुआ है, कल ये किसी के भी साथ हो सकता है। सिर्फ इसको कोलकाता तक सीमित रखना बिल्कुल अन्याय होगा। तो हम चाहते हैं आपकी टीवी के माध्यम से हम चाहते हैं कि पूरा देश हमारे साथ आए, कैंडल मार्च करे, हमारे साथ इस उत्पीड़न के खिलाफ खड़ा हो। Thank you.
ఈ ప్రొటెస్ట్ ఇట్లా కంటిన్యూ అవుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పూజ.
మా డిమాండ్స్ ఏంటంటే, సెంట్రల్ protection act ఏదైతే డాక్టర్స్ కోసం అని చెప్పి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ స్టార్ట్ చేశారో అది తొందరగా స్టార్ట్ అవ్వాలని.
నేను aiims mangalagiri అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ మంగళగిరిలో ఇంటర్న్గా పనిచేస్తున్నాను, ఎంబీబీఎస్ స్టూడెంట్గా.
అండ్ రెండోది వచ్చేసి protection of doctors and health care workers.
గత కొన్ని రోజులుగా మన దేశంలో ఏం జరుగుతుంది అంటే, ఒక మహిళా డాక్టర్, డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ మీద అతి క్రూరంగా అత్యాచారం జరగడం జరిగింది.
మూడోది వచ్చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి తొందరగా శిక్ష పడాలి.
ఇది ఎక్కడో కాదు, హాస్పిటల్లో, తను పనిచేసే హాస్పిటల్లో జరిగింది.
అండ్ ఎవరైతే అథారిటీస్ అది అక్కడ ఆ టైంలో ఆర్జీకర్ హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళందరికీ రిజిగ్నేషన్ ఇవ్వాలి, లేకపోతే సస్పెండ్ చేయాలి, డిస్మిస్ చేయాలి.
దీనికి దీన్ని కప్పిపుచ్చడానికి చాలా ట్రై చేస్తున్నారు. ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఉందో దీని మీద మొత్తం తనిఖీ అనేది చాలా కరెక్ట్, నిజాయితీగా జరగాలని, కరెక్ట్ న్యాయం జరగాలని మేము ఈరోజు ఇలా ధర్నా చేస్తున్నాము.
అండ్ ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళపైన కంపల్సేషన్ కూడా ప్రకటించాలని కోరుకుంటూ
ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళని కరెక్ట్గా శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే doctor protect central protection act ఏదైతే ఉందో, ఏదంటే వైద్యులని వాళ్ళ వారి వారి కర్తవ్య స్థలాల్లో క్షేమంగా ఉంచడానికి రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టారో దాన్ని పాస్ చేయాలని, ఆ బిల్ పాస్ చేసి దీనికి కరెక్ట్ శిక్షలు అమలు చేయాలని, ఇది క్రైమ్గా కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నాము. దీనిలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. Thank you.